Jesse moral stories. Friends, మానవత్వం మతాల కంటే అతీతమైనది. కథలోకి వెళ్దాం. శ్రీనగరం అనే చిన్న ఊరిలో రాఘవ అనే ఓ పాస్టర్ గారు ఉన్నారు. ఆయనను అందరూ గౌరవించేవారు. ఎందుకంటే ఆయన ఎప్పుడూ సత్యాన్ని బోధించేవాడు, అందరికీ సమానత్వాన్ని ఉపదేశించేవాడు. ఒకరోజు ఆ ఊర్లో ఆదిత్య అనే యువకుడు తన సమస్యతో రాఘవుడి వద్దకు వచ్చాడు. పాస్టర్ గారు, మా ఊరిలో కొన్ని కఠినమైన ఆచారాలు ఉన్నాయి. కొన్ని పనులు చేయకూడదని, కొన్ని నియమాలను తప్పనిసరిగా పాటించాలని పెద్దలు అంటున్నారు. కానీ వాటివల్ల మనుషులకు కష్టాలు పెరిగిపోతున్నాయి. మానవత్వం కంటే ఆచారాలకే ప్రాముఖ్యత ఇస్తున్నారు. ఇది నిజమేనా అని ఆదిత్య అడిగాడు. రాఘవ చిరునవ్వుతో సమాధానం ఇచ్చాడు. నీకు ఒక ప్రశ్న. ఒక పశువు నీకు ఉందనుకో. అది పొలం అంచున ఉన్న ఒక గుంటలో పడిపోయింది. అదే రోజు పవిత్రమైనది, ఎటువంటి పనులు చేయకూడదని నిబంధన ఉంది. నువ్వు ఏమి చేస్తావు అని అడిగాడు. ఆదిత్య క్షణం ఆలోచించి, పాస్టర్ గారు, అది నా పశువు అయినా, ఏ ప్రాణి అయినా, నేను దాన్ని వెంటనే బయటకు తీస్తాను. లేకపోతే అది చనిపోతుంది అన్నాడు. రాఘవ తల ఊపుతూ చెప్పాడు, అదే నిజమైన ధర్మం. మనం మనిషిగా పుట్టాం. మతాలు, ఆచారాలు, నిబంధనలు మనిషి మేలుకోసమే. కాని అవి మనుషుల కష్టాన్ని పెంచితే, మానవత్వాన్ని మరిచిపోతే ఎలా? నేను మరలా చెప్తున్నాను, అవి మనుషుల కష్టాన్ని పెంచితే, మానవత్వాన్ని మరిచిపోతే ఎలా? వాటిని అనుసరించవద్దు. దేవుడు మనలను ప్రేమించి ప్రేమను పంచేలా ఉండమని సృష్టించాడు. కాని మనం ఆ ప్రేమను వదిలిపెట్టి కఠినమైన నియమాల వెనుక పరుగెడితే ఎలా? ఆదిత్య పూర్తిగా అర్థం చేసుకున్నాడు. అంటే మతం కంటే మానవత్వమే గొప్పదా, పాస్టర్ గారు? అని సూటిగా ప్రశ్నించాడు. రాఘవ చిరునవ్వుతో, అవును, మనిషిని మనిషిగా చూడలేని వారు దేవుని ఆజ్ఞ ఎలా పాటించగలరు? దేవుడు మనల్ని ప్రేమించాడు, మనం కూడా మానవత్వంతో ఉండాలి. మత విశ్వాసాలు ఒక్కొక్కరివి ఒక్కోలా ఉండవచ్చు, కానీ ప్రేమ, దయ, సహాయం చేయడం అన్నవి సమానమే. మనలో ఉన్న రక్తం ఒకే రంగులో ఉంటుంది. కాని ఒక్కొక్క మతానికి ఒక్కొక్క రంగు ఉంటుందా? లేదు కదా. మనం మతం అనుసరించే కట్టుబాట్లను పాటించాలి, కాని అవి మానవత్వానికి విరుద్ధంగా ఉన్నప్పుడే మతాన్ని పక్కన పెట్టి మానవత్వాన్నే ఎంచుకోవాలి. ఆ రోజు నుంచి ఆదిత్య తన గ్రామంలో ప్రేమ, దయ, సహాయస్వభావంతో వ్యవహరించాడు. అతను ఎప్పుడూ ఒక విషయాన్ని గుర్తుంచుకున్నాడు: మతాలకు అతీతంగా మానవత్వమే గొప్పది. నీతి, మత నిబంధనలకు ముందు మానవత్వానికి ప్రాధాన్యత ఇవ్వాలి. మనిషి జీవితం విలువైనది. ప్రేమ, దయ, సహాయం చేయడం అసలైన ధర్మం. స్టోరీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank.